ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. దేవుడు అవిధేయతను కూడా క్షమిస్తాడా? నేటి ధ్యానం కొరకు హోషేయ గ్రంథం 14 అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. మాటలు సిద్ధపరుచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి. ప్రియులారా, ఏదేనులో ఆదాము హవ్వలు దేవునికి అవిధేయత చూపారు. దేవుడు వారి అవిధేయతను క్షమించాడా లేదా? ఆదాము హవ్వలు చేసిన పాపం మామూలు పాపం కాదు. వారు తమను సృష్టించిన దేవుని ఆజ్ఞను ఉల్లంఘించారు, అవిధేయత చూపారు. దేవుడు వారికి ఆ ఆజ్ఞనిచ్చేటప్పుడు ఖచ్చితంగా చెప్పాడు. ఆదికాండము 2 అధ్యాయము 17వ వచనం చూడండి. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఆదాము ఆ ఆజ్ఞను హవ్వకు చెప్పాడు. అయితే కొద్ది కాలమైన తరువాత వారిరువురు సాతాను యొక్క ప్రబోధం వల్ల దేవుడు నిషేధించిన ఫలములను తిన్నారు. ఆ తరువాత దేవుడు ఆదామును, నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములను తింటివా అని ప్రశ్నించాడు. ఆదాము తిన్నాను అని చెప్పాడు. అయితే ఆదాము గాని హవ్వ గాని చనిపోలేదు. వారెందుకు చనిపోలేదు అంటే దేవుడు వారి అవిధేయతను క్షమించాడు. ఈ దినాల్లో మనందరము కూడా అనేక విషయాలలో అవిధేయులై ఉన్నాము. గనుక మన అవిధేయతను బట్టి దేవునిని సమీపించినప్పుడు మనము ఆయనతో చెప్పవలసిన మాటలను మనము సిద్ధపరుచుకోవాలి. చదవబడిన మూలవాక్యములో దేవుడు ఇశ్రాయేలీయులపై ఉన్నటువంటి కోపాన్ని చల్లార్చుకొని మనస్ఫూర్తిగా వారితో మరలా స్నేహించున్నట్లు హోషేయ ఇశ్రాయేలీయులకు ఏం చెప్పాడంటే, మా పాపములన్నిటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా మేము మా పెదవులను అర్పించుచున్నాము, నీవు అంగీకరింప దగినవి అవే మాకున్నవి. ఇలాగు చెప్పండి దేవునితో, అప్పుడు దేవుడు మిమ్మలను క్షమిస్తాడు అని ప్రవక్త ప్రజలకు సూచిస్తున్నాడు. హోషేయ గ్రంథం 14 అధ్యాయము 2వ వచనం. ప్రియులారా, దేవుడు మన అవిధేయతను క్షమించటానికి మనము కూడా ఈరోజు చెప్పాల్సినవి అవే. అనగా మన అవయవములను దేవునికి సమర్పించుకొనుట, ఎడ్లను ఇచ్చుట, గొర్రెలను పొట్టేలను అర్పించుట దేవునికి ఇష్టం కాదు. మనల్ని మనము సమర్పించుకొనుటయే దేవునికి ఇష్టం. ఇక్కడ హోషేయ ఆ సూత్రాన్నే ఇశ్రాయేలీలకు ప్రబోధిస్తూ ఉన్నాడు. వారు అలాగ చెప్పిన తరువాత దేవుడు 4వ వచనంలో, వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరుతును, వారి మీదనున్న నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా వారిని స్నేహింతును అని అభయమిచ్చాడు. నా ప్రియ స్నేహితులారా, అనేక విషయాల్లో మనం అవిధేయత చూపుచూ ఉన్నాము. అయితే ఆ అవిధేయతను బట్టి మనము దేవుని వైపుకు పశ్చాత్తాపముతో తిరిగినప్పుడు, ప్రభువుకు మన జీవితాన్ని అంకితం చేసుకున్నప్పుడు ఆయన మనలను గుణపరుస్తాడు, మనతో మనస్ఫూర్తిగా ఆయన స్నేహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. అవిధేయతను కూడా క్షమించే గొప్ప దేవుడవు నీవు. ఈ మాటలు వింటున్న మా బిడ్డలు ఒకవేళ అవిధేయత వల్ల నీ వాక్యాన్ని ఉల్లంఘించుంటే, వారు మాటలు సిద్ధపరుచుకొని నీ వైపుకు తిరుగుచుండగా మీరు వారిని క్షమించి వారిని ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.